కేంద్ర ప్రభుత్వము, భారతీయ జనతా పార్టీ. మీడియా మిత్రులకు నమస్కారం. ప్రధానంగా కేంద్ర ప్రభుత్వము, భారతీయ జనతా పార్టీ లాస్ట్కు జిఎస్టీ సంబంధించి దేవాదాయ సంబంధించినటువంటి ఆలయాల మీద కూడా జిఎస్టీలు విధిస్తుందని చెప్పేసి గత 8 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి చెప్తా ఉన్నాం. 2017లో ఏదైతే జిఎస్టీ తీసుకొచ్చినప్పటి నుంచి ప్రధానంగా దేవాదాయ శాఖకు సంబంధించి దేవాలయాల మీద కూడా లాస్ట్కు భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వము పన్నులు విధిస్తూ ఉందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి చెప్తా ఉంటే కేంద్రం మౌనం వహించింది. కానీ ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధానమైన టెంపుల్ అయినటువంటి యాదగిరిగుట్ట కావచ్చు, అదే కాకుండా వేములవాడ టెంపుల్ కావచ్చు, కొండగట్టు అంజన్న టెంపుల్ కావచ్చు, అదే కాకుండా భద్రాచలం రాముడి టెంపుల్ కావచ్చు, ఏకంగా జిఎస్టీ కట్టాలని చెప్పేసి జిఎస్టీ కౌన్సిల్ నోటీసులు పంపించినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ప్రధానంగా 2017 ముందు ఆనాడు యూపీఏ కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వాలు అధికారంలో ఉన్నప్పుడు, వ్యాట్ ఉన్నప్పుడు ఏనాడు కూడా దేవాదాయ శాఖ మీద కావచ్చు, దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి లడ్ల మీద కావచ్చు, తలనీలాల మీద కావచ్చు, లేకపోతే అద్దెల మీద కావచ్చు ఆనాడు మినహాయింపున్న పరిస్థితి మనం చూసినాం. కానీ ఎప్పుడైతే 2017 నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి 14 అయిన తర్వాత 17లో ఎప్పుడైతే జిఎస్టీ తీసుకొచ్చిండో, జిఎస్టీ తీసుకొచ్చిన తర్వాత అర్చన కావచ్చు, అభిషేకం కావచ్చు, వసతి గృహాలు కావచ్చు, షాపుల అద్దెలు కావచ్చు, ప్రసాదాలు కావచ్చు, తలనీలాల విక్రయాలపై పన్ను విధిస్తూ ఉంది కేంద్ర ప్రభుత్వము, అదేవిధంగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము, జిఎస్టీ కౌన్సిల్. 8 సంవత్సరాల తర్వాత ఇప్పుడు నోటీస్ పంపడంతో ప్రధానంగా కోట్ల రూపాయల భారం ఏకంగా టెంపుల మీద పడడంతో జిఎస్టీ కౌన్సిల్ కన్నా అప్పీల్ చేద్దామంటే ప్రధానంగా 10% ఖచ్చితంగా డిపాజిట్ చేయాలి కాబట్టి డిపాజిట్ చేయడానికి కూడా దేవాలయ సంబంధించినటువంటి టెంపుల్ దగ్గర అమౌంట్ లేకపోవడం మూలంగా డిపాజిట్ చేయడం లేదు. కాబట్టి ఇప్పటికైనా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఏమంటే భారతీయ జనతా పార్టీ మేమే అసలైన హిందువులం, మాకు మించిన హిందువులు ఎవరని చెప్పేసి ఎప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బండి సంజయ్ గారు కావచ్చు, కిషన్ రెడ్డి గారు కావచ్చు, అదే కాకుండా రాజాసింగ్ లాంటి వాళ్ళు మాట్లాడుతుంటారు. ఈ విషయంలో ఇప్పటివరకు రాజాసింగ్ గారేమో మౌనం వహిస్తా ఉన్నాడు, ఇప్పటివరకు వారు స్పందించలేదు. అదే కాకుండా ఎప్పుడు మాట్లాడే బండి సంజయ్ గారు ఇప్పటివరకు మౌనం వహిస్తా ఉన్నారు. మొన్నకు మొన్న కాపు వనభోజనాలు పోయినప్పుడు హిందువుల గురించి పెద్ద ఎత్తున మాట్లాడాడు బండి సంజయ్ గారు. నిన్న ఏదైతే జిఎస్టీ కౌన్సిల్, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధానమైన టెంపుళ్లకు జీఎస్టీ కౌన్సిల్ నోటీసులు పంపితే మాత్రం ఇప్పటి వరకు బండి సంజయ్ గారు స్పందించరు, భారతీయ జనతా పార్టీ స్పందించరు, రాజాసింగ్ గారు స్పందించరు. అదే కాకుండా హిందూ దాతృత్వ సంస్థలు ఏదైతే ఉన్నాయో వాళ్ళు కూడా స్పందించకుండా ఏకంగా తెలంగాణ సమాజానికి ఇప్పుడే అర్థమవుతోంది భారతీయ జనతా పార్టీ ఏ విధంగా లాస్ట్కు టెంపుల మీద కూడా జీఎస్టీ విధించే పరిస్థితికి దిగజారిందంటే, గతంలో కాంగ్రెస్ పార్టీ ఆనాడు యూపీఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వ్యాట్ ఉంటే ఆ వ్యాట్ను కూడా టెంపుళ్లకు ఎగ్జామ్షన్ ఇచ్చిన పరిస్థితి మనం చూసినాం. కాబట్టి ఇప్పటికైనా భారతీయ జనతా పార్టీ బండి సంజయ్ గారు స్పందించాలా, కిషన్ రెడ్డి గారు స్పందించాల్సిన అవసరం ఉంది. అదే కాకుండా నరేంద్ర మోడీ గారు కావచ్చు, అమిత్ షా గారు కావచ్చు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి టెంపుల్ల విషయంలో ఖచ్చితంగా మానవీయ కోణంలో ఆలోచించి జీఎస్టీ కౌన్సిల్ నుంచి ఎగ్జామ్షన్ ఇప్పించినట్లయితే ప్రధానంగా దేవాదాయ శాఖ కావచ్చు, టెంపుళ్లకు ఉపయోగకరంగా ఉంటుంది. ఇప్పటికే చాలా టెంపుళ్ళు మెయింటెనెన్స్ నోచుకొని పరిస్థితి ఉంటే జీఎస్టీ రూపంలో ప్రధానంగా దేవాదాయ శాఖ కావచ్చు, టెంపుళ్లకు ఇబ్బంది గురవుతూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం స్పందించి జీఎస్టీ కౌన్సిల్ నుంచి టెంపుల్ ఎగ్జామ్స్ ఇవ్వాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ కోరుతా ఉన్నాం. ఎంతసేపు భారతీయ జనతా పార్టీ కావచ్చు, నరేంద్ర మోడీ గారు కావచ్చు, హిందువుల పేర్ల మీద మాత్రం ఓట్లు కావాలా, హిందువులకు సంబంధించిన దేవాలయాల మీద మాత్రం జీఎస్టీ మాత్రమే విధిస్తాం, ఖచ్చితంగా టెంపుల్ కూడా జీఎస్టీ కట్టాలని చెప్పేసి పెద్ద ఎత్తున ఒత్తిడి చేస్తూ ఏకంగా నోటీసులు పంపించే పరిస్థితికి కేంద్ర ప్రభుత్వం దిగజారిందంటే భారతీయ జనతా పార్టీ ఏ విధంగా హిందూ సమాజాన్ని కావచ్చు, హిందూ దేవుళ్ళ మీద ఏ విధంగా జీఎస్టీ విధిస్తుందో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలంతా కూడా గమనించాలి. అదే కాకుండా భారతీయ జనతా పార్టీ ఎంతసేపు హిందువుల ఓట్లు మాత్రం కావాలి, కానీ హిందువుల సంబంధించిన దేవాదాయాల మీద జీఎస్టీ మాత్రం మినహాయింపు ఇవ్వడం మాత్రం కేంద్రం మౌనం వహిస్తూ ఉంది. ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం దిగొచ్చి జీఎస్టీ విషయంలో తన యొక్క వైఖరిని ప్రకటించకపోతే కాంగ్రెస్ పార్టీ తరఫున ఖచ్చితంగా జీఎస్టీ ఎగ్జామ్షన్ వచ్చే వరకు పోరాటం చేస్తాం. దానికి తెలంగాణ కాంగ్రెసే మొదటగా ప్రారంభిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికైనా బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు, రాజాసింగ్ గారు, అదే కాకుండా రామచంద్రరావు గారు స్పందించాలని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీని కోరుతా ఉన్నాం.